ఇప్పుడు కొన్ని సుమతీ శతకం యొక్క పద్యములు, వాటి యొక్క భావములు తెలుసుకుందాము. కడుబలవంతుండైనను పుడమిని భ్రాయం పుటాలి బుట్టిన ఇంటన్ దడవుండ నిచ్చెనేనియు పడుపుగ సంగడికి దాని పంపుట సుమతి. దీని యొక్క భావము, ఎంత బలవంతుడైనను పురుషుడు వయసులోనున్న తన భార్యను పుట్టిన ఇంటిలో ఎక్కువ కాలం ఉండనిచ్చినచో ఆమెను తన చేతులతో తానే పడుపు వృత్తికై అంగడికి పంపినట్లగును అని భావము. కనకపు సింహాసనమున శునకము కూర్చుండబెట్టి శుభలగ్నమునం దొనరగ బట్టముగట్టిన వెనుకటి గుణమేలమాను వినురా సుమతి. ఒక కుక్కను తెచ్చి శుభముహూర్తమున బంగారు గద్దెపై కూర్చుండబెట్టి పట్టాభిషేకం చేసినను దాని నీచగుణమును విడవదు. అట్లాగే ఒక నీచకునికి ఉన్నత పదవినిచ్చినను వాడు తన నీచ స్వభావమును విడవడు అని ఈ పద్యం యొక్క భావము. కప్పకు నొరగాలైనను సప్పమునకు రోగమైన సతితులువైనన్ ముప్పున దరిద్రుడైనను తప్పదు మరి దుఃఖమగుట తథ్యము సుమతి. కప్పకు కుంటికాలున్నచో గంతులు వేయక వేయలేక దుఃఖపడును. సర్పమునకు రోగం వచ్చినను దుఃఖపడును. భార్య దుష్టురాలైనచో భర్త దుఃఖపడును. వారత్యం వార్ధక్యమున దరిద్రుడైనచో దుఃఖము కలుగును. ఇది తప్పదు, ఇది నిజమని ఈ పద్యం యొక్క భావము. కమలములు నీటి బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ దమతమ నెలవులు దప్పిన దమమిత్రుల శత్రులౌట తథ్యము సుమతి. దీని యొక్క భావము, ప్రజలకైనను ఏ వస్తువునకైనను తమ తమ స్థానములో ఉన్నప్పుడే స్నేహాది బాంధవ్యములు చక్కగా సాగును. ఆ స్థానములు తప్పినచో తమ మిత్రులే శత్రువులుగా మారుదురు. కులములు నీటిలో నున్నంత వరకే కమలములు నీటిలో నున్నంత వరకే సూర్యకాంతికి వికసించును. నీటిని విడిచినచో ఆ సూర్యకాంతియే వాడిపోవునని ఈ పద్యం యొక్క భావము. కరణము గరణము నమ్మిన మరణకాంతకమౌనుగాని మనలేడు సుమా. కరణము ధనసరి కరణము మరి నమ్మక మార్మమీక మనవల సుమతీ. దీని యొక్క భావము, ఒక గ్రామ కరణమును వేరొక కరణము ప్రాణం మీదికి వచ్చును. కరణములు తలలు తీసి తలలు మార్చుదురు. ఒక కరణమును ఇంకొక కరణమును నమ్మి గుట్టు చెప్పినచో ప్రాణం మీదికి వచ్చును, తిన్నగా బ్రతకలేడు. అందుచేత కరణము తన తోడివానిని పూర్తిగా నమ్మి గుట్టు చెప్పకుండవలెను అని ఈ పద్యం యొక్క భావము.
కరణములననుసరింపక విరసంబున తిన్న తిండి విఘటించు జుమీ ఇరుసున గంధెన పెట్టక పరమేశుని బండి అయిన పారదు సుమతి. దీని యొక్క భావము, కరణములుందురు వారిని ఆశ్రయించి భూస్వాములు బ్రతకవలెను. లేకున్నచో చిక్కులలో పెట్టి తిన్న తిండి ఒంటిబట్టనియ్యరు. పరమేశ్వరుని బండి కూడా సరిగా నడవలే నడవవలనన్నచో రథపు టిరుసునకు కందెన లూబ్రికేటింగ్ ఆయిల్ వంటిది పెట్టవలెను కదా. అట్లే కరణములు కూడా సంతోషపరిచి సుఖముగా బ్రతకవలెను అని ఈ పద్యం యొక్క భావము. కరణము సాదయ్యున్నను గరిమదముడిగినను భాము కరవకయున్నన్ ధరవేలు మీటకున్నను గరమరుదుగను లెక్కనొగరు గదరా సుమతి. కర్ కరణము మెత్తని వాడైనచో భూస్వాములు వానిని లెక్క చేయక సరిగా పన్నులు కట్టక ఇబ్బంది పెట్టుదురు. అట్లే ఏనుగు మదము తగ్గి నీరసపడినను పాము కరవకపోయినను తేలు కుట్టకపోయినను వానిని ప్రజలు లెక్క చెయ్యరు అని భావము. కసుగాయ గరచి చూచిన మసలక తగ నొగరుగాక మధురంబగునా పసగలుగు యువతులుండగ బసిబాలల బృందువాడు పశువుర సుమతి. దీని యొక్క భావము, పచ్చికాయలను కొరికి తిన్నచో ఒగరుగా నుండును గాని రుచిగా నుండునా? అట్లే యౌవనవతులైన స్త్రీలు లోకంలో నుండగా పసిబాలికలను అనుభవించువాడు పశువే యగును అని భావము. కవిగాని వాని వ్రాతయు నవరస భావములు లేని నాటక కథయున్ దవిలిచని పందినేయని వివిధాయుధ కౌశలంబు వృతరా సుమతి. కవితా సామర్థ్యం లేని వాని చెప్పని రచనయు శృంగారాది నవరసములు ఒలకించలేని నాటకమును శృంగార రహస్యాది రసములు చూపలేని అడుదాని ప్రేయము వెంటాడి వేటాడి అడవి పందిని కొట్టలేని ఆయుధ విద్యా నైపుణ్యమును లోకంలో ఎందుకు పనికిరావు. అడవి పందిని వేలాడుట వేటాడుట చాలా ప్రమాదకరము. దానిని వేటాడిన వారే మహావీరుడని అనడివారు అని ఈ పద్యం యొక్క భావము. రేపటి వీడియోలో మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుసుకుందాం.